ఇలా ఉంది వంటగది. నైట్ కడిగేసి అంట్లు అంటే కడగలేదు. సంజుబాబు అయితే గుడ్లు ఉడకబెడదామనేసి 2 గుడ్లు అయితే తీసాను. గుడ్లు ఉడకబెట్టాలి. నిన్న వంటగది సదురుదాం అనుకున్నాను, సదరలేదండి. ఇవాళ అయితే వంటగది అంతా సదరాలన్నమాట. ఇంకా ఖాళీ పని మొదలెట్టాలన్నమాట. టీ పెట్టిందండి సాయి. సంజుబాబుకు పాలు కాసిచ్చింది. ఇంక అన్ని అంట్లు నేను బయట వేస్తాను. ఇప్పుడు బయట వేస్తే గుడ్ మార్నింగ్ చెప్పు. అది బాదం పిక్కలు తిన్నావా? చూడండి, ఫ్రెష్ అయ్యి వచ్చేటప్పటికి సాయి అయితే దొబ్బేసింది అనమాట. ఈరోజు సెర్చింగ్కి వెళ్తుంది అనమాట, జాబ్ సెర్చింగ్కి. ఇంకా దాని గురించి అయితే నేను స్నానానికి వెళ్ళొచ్చి ఇలాగ వెళ్ళిపోయినట్టుంది ఇదైతే. సరే అండి, వెళ్ళండి. అది ఇప్పుడు మనం చేసేదే ఉంటుంది. మనకు కొంచెం రైస్ కడిగి పెట్టేసుకుని వంటగది చదురుకుంటే ఈరోజు పని అయితే పూర్తయినట్టే. ఎందుకంటే కర్రీస్ అయితే వండను అనమాట. బుడ్డిదానికి కొంచెం పప్పు ఉండింది, సంజుబాబుకి పెరుగు ఉండింది, తినేస్తారు. ఇంకా నాకైతే కొంచెం రొయ్యల కర్రీ ఉందండి. కిరణ్కి అయితే ఫిష్ కర్రీ ఉండింది. సాయి క్యారేజీ ఉట్టిగా తీసుకెళ్ళిపోద్ది, రైస్ ఒకటే. ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు కదా, ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి తీసుకొస్తారు, ఇంకా అది వేసుకుని తినేస్తాను అనమాట. ఇంక నేనైతే కొంచెం బొట్టు పెట్టుకుని పౌడర్ రాసుకుని రెడీ అయ్యి తలదూకుని మిగతా ప్రాసెస్ అంతా రెడీ చేసుకోవాలి. ఈరోజు బుడ్డీస్ని తీసుకురావడం తీసుకెళ్తాం అంతా నాదే. కిరణ్ డ్యూటీకి వెళ్ళాడు అనమాట. కిరణ్ డ్యూటీ క్లిప్ కొంచెం తీయమన్నా తీస్తాడో తీయడో తెలియదు కానీ ఈరోజు అయితే వీడియో అయితే స్టార్ట్ అయింది. ఓకే అండి, ఈరోజు ఈ శారీ మీదకి అయితే ఈ బ్లౌజ్ అయితే వేసుకున్నాను అనమాట. ఎలా ఉందో చూడండి. ఎందుకంటే ఈ బిస్కెట్ షేడ్ వచ్చింది కదా, ఆ షేడ్ బాగుంటుంది అనేసి. ఈరోజు వంటగది శుభ్రం చేయటమే ఉండింది. అన్నం అయితే సాయి కొంచెం రైస్ కడిగి పెట్టేసుకుంది, దాని గురించి. ఎందుకంటే అకాడమీకి వెళ్ళిందండి ఈరోజు. అంటే జాబ్ సర్చింగ్ మీద ఏదన్నా వర్క్ ఎక్కడన్నా ఉంటుందేమో అని అడగడానికి వెళ్ళిందనమాట.
మా అక్క అయితే ఉప్మా చేస్తుందండి, అందరూ వెళ్ళిపోయారు.
చూసారా, అలా ఉంటుంది యూట్యూబ్ చేసేవాళ్ళు అంటే. మా అక్క ఉప్మా చేస్తుందండి, అందరూ వెళ్ళిపోయారు అంటుంది మా చెల్లి. నిజంగా యూట్యూబ్ చేసేవాళ్ళు అంటే భలే ఎలాగోలంగా ఉంటుంది అందరికీ. మనం ఏదో పిచ్చోళ్ళ కనిపిస్తాం. రోడ్డు మీద ఎక్కడైనా వీడియో తీస్తున్నప్పుడు కూడా అలాగే ఉంటుంది. వీడియో తీసుకుని మాట్లాడుకుంటూ ఉంటుంటే ఇదేనా పిచ్చిదా ఏంటి ఇలా మాట్లాడుకుంటున్నారు అని అంటారు, అని చూస్తారంట మనకి. ఎంత జాయిగా ఓ పక్క నుంచి ఓ పక్క నుంచి క్లీన్ చేసుకుంటూ వచ్చేస్తాను, మీతో మాటలు చెప్తాను.
కొంచెం టీ వేడి చేసేసుకుందాం. టానిక్ లేనిదే మనకి యూజ్ ఉండదు. ఈ గ్యాస్తో వచ్చిన ప్రాబ్లమే ఇది. టపక్ టపక్ అంటుంది. వద్దులేండి, కాసేపు నా చేసుకోవచ్చు. గుడ్లు అయితే 2 ఉడకబెట్టాను మార్నింగ్. సరే సాయంత్రం ఇంకొకటి వేడి చేసి పెడదామనేసి మట్టేసుకుందాం. ఎందుకంటే నేను ఉట్టు కొడుకుతూ ఉండకూడదని అంటున్నారు చాలామంది. సర్దుదామండి, ఇవన్నీ కూడా సర్దుదాము. ఈసారి కొంచెం ఒక దాని దగ్గర ఇంకోటి, ఇంకో దాని దగ్గర ఒకటి మార్చేద్దాం ఇవాళ అన్నీ కూడా. పెద్ద డబ్బాలు కూడా చాలా మటుకు కారం అయిపోతుంది. కారం డబ్బా ఖాళీ చేయాలి. ఇంకా ఇంకా ఏవో ఉన్నాయి ఖాళీ చేయవలసినవి, అన్నీ ఖాళీ చేయాలి. పసుపు అయితే కొంచెం పుచ్చింది, పసుపు పారపోసి పసుపు డబ్బా ఖాళీ చేయాలి. డబ్బాలు కొన్ని డబ్బాలు తీసేసి కొన్ని అందమైన డబ్బాలు పెట్టి కొన్ని పిచ్చి డబ్బాలన్నీ ప్యాక్ చేసేద్దాం, మళ్ళీ వాడుకోవడానికి ఉపయోగపడతాయి అన్నమాట. రాత్రి కిరణ్ చికెన్వి ఏవో తీసుకొచ్చాడండి. వాటితో అయితే జామ్ సాస్ ప్యాకెట్ ఇన్ని ప్యాకెట్లు ఇచ్చాడు ఏకంగా. దగ్గర దగ్గర 15 ప్యాకెట్లు ఇచ్చాడు. 2 ప్యాకెట్లు మిగిల్చారు, అన్నీ వేసుకు తినేశారు. హాయ్ అండి సుజాత గారు, హాయ్ అండి అక్క. మాలతీ బంగారం రాత్రి ఫోన్ చేశారు అక్క మీరు. రాత్రి ఫోన్ చేసిన తర్వాత గొంతుకులో దోమ వెళ్ళిపోయిందా, ఎంత ఇబ్బంది పడిపోయింది తెలుసా. ఫోన్ పెట్టిన తర్వాత వాంతులు వాంతులు, ఎంతెంత వాంతులు రాత్ర. వాంతులు అయిన తర్వాత కాసేపటికి ఎప్పుడుగో తెప్ప తిరిగింది. వేడిగా టీ తాగండి అమ్మా.
ఓ బాటిల్
ఏం బాటిల్ రా
ఖాళీ చేయడానికి.
నడుస్తాను ఉండే వస్తున్నాను ఒక 2 నిమిషాలు. డ్రింక్ బాటిల్ సరిపోతుందా? మా మేనల్లుడికి అయితే డ్రింక్ బాటిల్ అయితే ఇచ్చానమాట. ఆర్టోస్ బాటిల్ ఉంటాయి చాలా మట్టుకి, తాగేదల్లా ఆ డ్రింకే కాబట్టి షుగర్ తీసుకోవాలి మనం. షుగర్ తక్కువగా ఉండింది అనమాట, షుగర్ తీసుకోవాలి. టీ పొడి కూడా చాలా అయిపోయింది. టీ పొడి డబ్బా ఏది? ఇదో ఇందులో తీసుకుందాం. టీ పొడి డబ్బా ఒకసారి కడుగుదాం. ఇది సాంబార్ పొడి డబ్బా, సాంబార్ వాసన వస్తుంది అంటారా? వద్దులే. ఇది అయ్యేలోగా సరుకులకి వెళ్ళాలి.
అట్ల పేనం కొంచెం చిరాకు పెడుతుంది, ఎందుకంటే మొన్న కొత్తిమీర ఉందో లేదో, కొత్తిమీర అయిపోయిందండి. నేను వచ్చి ఇంట్లో నాకు కొత్తిమీర లేకపోతే ఏదో పిచ్చెక్కినట్టు ఉంటుంది. నీళ్ళు వెళ్ళిపోయే చెవులోకి. శనగపప్పు తెచ్చాను కానీ సాయి ఒక్కరోజు చట్నీ చేయలేదు. అరటికాయలు ఇచ్చింది అత్తయ్య, అరటికాయలు అయితే ముగ్గిపోయిన అరటి పళ్ళు అయిపోయినాయి. ఇందులో ఏముందో ఫస్ట్ చూద్దాం. ఇందులో షుగరే ఉంది. ఇంకో ట్రిప్ వస్తుంది. ఇది ఖాళీ అయిపోయింది డబ్బా. ఈరోజు వంటగది శుభ్రం చేసుకోవడమే మేము. టీ పొడి పెట్టాను, పంచదార, టీ పొడి, సాల్ట్, మినపప్పు, ఇందులో అయితే కందిపప్పు. ఎప్పుడు డబ్బా ఇది. పాత జ్ఞాపకాలు ఉంచుకోవాలి కదా, అందుకు తీసి అప్పుడప్పుడు వాడతా. బిర్యానీ ఎప్పుడైనా చేసుకోవడానికి కొంచెం బాస్మతి రైస్ అయితే ఇందులో పోసి ఉంచాను అనమాట. దానిపైన మనం వెల్లుల్లిపాయలు ఇచ్చుకున్నాను కదా, వెల్లుల్లిపాయల బాక్స్.
కారం ఎంతో లేదండి, అయిపోయింది అన్నాను కదా. అన్నీ దూరం దూరం దూరంగా అయిపోయి బూస్ట్ డబ్బా ఖాళీ అయిపోయింది. ఉప్పు కూడా ఖాళీ అయిపోయాయి. ఇందులో బూస్ట్ ఫుల్ ఉందా, ఇంకొకటి వస్తుంది. వేరుశనగ డబ్బా, షుగర్ డబ్బా ఇక్కడ పెడతాం. వీటి పని ఏమి ఉండదు, అంత మాట తీసే డబ్బా అందుబాటులో ఉండాలి. ఉప్పు, కారం, ఎండుమిరపకాయలు. జాడి ఈ డబ్బా తీసేయాలి. తీసేసి ఈ కింద సదురుతానండి. ఇక్కడ కొంచెం గిన్నెలు లాంటివి పెడతానమాట. ఎందుకంటే ఇది యూజ్లెస్ కింద ఉంటుంది. ఇలాగా అటు ఇటుగా ఒకటి పెడితే మధ్యలో ఇవన్నీ చిందర వందరగా పెడతాను అనమాట. ఇవన్నీ తీసి పడేస్తాను. తీసి పడేసి ఇంక ఇక్కడ అయితే ఏమన్నా సదరాలంటే పచ్చడి జాడీ అయితే ఇక్కడ పెట్టేస్తాను. లేదంటేనే జాడీలో పచ్చడి కూడా ఎంతో లేదండి, కొంచెం ఉంది. అది ఈ డబ్బాలో ఊడ్చేస్తాను. అట్టు అయితే తినడానికి రెడీ అయ్యా. ఎందుకంటే రాత్రి నుంచి తినకుండానే ఉంటాం కదా, మార్నింగ్ పరగడుపునే అలా ఉండకూడదు. టీ తాగడం కొంచెం కష్టం, తాగకూడదు అలాగా. అంతమానం టీ కూడాను టిఫిన్ అంటే ఏదో ఒకటి చెయ్యి అన్నాడు అనమాట. దాని గురించి నిన్న ఇవాళ టిఫిన్ ఒకటి చేసేస్తున్నాను. అయితే విలేజ్ ఉమెన్ అబ్బుల్ గారు ఛానల్ చూసారా, వాళ్ళని కలవడానికి అది వెళ్దామనేసి 2 నెలలుగా అనుకుంటున్నాను, కానీ వెళ్ళలేకపోతున్నాను. ఎందుకంటే మన వీడియో చేసేవాళ్ళు ఇంకో వీడియో చేసేవాళ్ళని కలవడం వలన వాళ్ళు గురించి కూడా మనం తెలుసుకోవచ్చు. కొంచెం వాళ్ళు వీడియోలు ఎలా చేస్తున్నారు ఇవన్నీ మనకు కూడా తెలుస్తుంది అనమాట. కొత్తిమీర పచ్చడి, కొత్తిమీర పచ్చట్లో స్వీట్ వేయలేదు నేను చేసేటప్పుడు. అంటే అన్నంలోకి వేసుకోము, చట్నీలోకి వేసుకుంటాం అనమాట. అందుకని కొంచెం పంచదార వేసుకుని కొడుతున్నాను అందులో.
అవునక్క, ఇందాక చెప్పుడో చెప్పుడు మర్చిపోయాను కదా, దోమ వెళ్ళిపోయింది రాత్రి. మీరు ఫోన్ మాట్లాడింది ఒక పావుగంట మాట్లాడేటప్పటికి. నిజంగా ఎంత నరకం చూశానంటే దగ్గు చాలాసేపు. మా కుక్క పిల్లకి ఒకటి బాగాలేదు. ఆ కుక్క పిల్ల చచ్చిపోయిందా ఏడుతుందా అనేసి ఆ దగ్గుతుంటే కళ్ళంటి నీళ్ళు వచ్చేస్తుంటే వాళ్ళందరూ ఏమైంది ఏమైందని పోగడిపోయారు. నాకేమో దోమ దూరిందని చెప్పి అందరూ నవ్వు. వంటగది ఇంకా కొంచెం క్లీన్ చేయాలి. క్లీన్ చేయకపోతే గట్టు చల్లారిపోతుంది అంతట్లోకి అనేసి గట్టు తినేసిన తర్వాత క్లీన్ చేద్దామని. 2 వీడియోలు కంపల్సరీ పెట్టాలంటే కొత్త ఛానల్ వాళ్ళు. మాది కొత్త ఛానల్ ఏం కాదు, 3 సంవత్సరాలు అయింది. అంటే మానిటైజేషన్ అవ్వలేని వాళ్ళు 2 వీడియోలు పెట్టాలంట. ఏదో ఒకటి. 10:30 అయిన టైం వచ్చి మార్నింగ్. ఏ టైం వరకు వంటగది శుభ్రం చేసుకున్నా పర్వాలా, పావు తక్కువ 12 గంటలకే వెళ్తే బుడీసు తీసుకురావచ్చు. 10 రూపాయలు అండి, చిచి 50 రూపాయలు అండి జామకాయలు అయితే. బుడీస్కి అయితే జామకాయలు అంటే చాలా ఇష్టం అనమాట, చాలా ఇష్టం జామకాయ అంటే. ఇంక సరే కదా అనేసి 2 రోజులకు ఒకసారి ఒక 50 రూపాయలు తీసుకుంటాను. 50 రూపాయలు తీసుకుంటే 2 రోజులు వస్తాయి. చూసారా, ఇప్పుడు ఎక్కడా కూడా నాటుకాయ రావట్లేదు, అన్నీ గులాబీ రంగు కాయలే వస్తున్నాయి. నేను సంజుగారు తినలే జామకాయ, ఆజుకు ఒకటే దొరికింది. ఆయన వచ్చి 3 రోజులైంది వాళ్ళు వచ్చారు. ఎంకరేజ్ చేయండి, వీడియోలు చేస్తున్నారు కదా ఇల్లంతా ఎదురు ఎవరో పెట్టుకోరు కదా, మేము పెట్టుకుంటున్నాం. కొంచెం చూడండి, చూసి ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేస్తే చూడటం, ఒక లైక్ ఇవ్వడం. ఎందుకంటే ఒక పావుగంట సేపు ఒక 20 నిమిషాలు వీడియో చేస్తున్నాం కదా, చూస్తున్నారు కదా, అది చూసినందుకు ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇలా ఉన్న దాని మీద ఒకసారి టచ్ చేయాలి, టచ్ చేస్తే లైక్ ఇచ్చినట్టు అనమాట.
డబ్బాలో ఈ డబ్బాడు అవుతుందేమో పచ్చడి. తీసేస్తే జాడీ ఖాళీ చేసేసి పక్క ఆడేయచ్చు. కిరణ్ పచ్చడి అడిగినప్పుడల్లా ఈ జాడీలోంచి పచ్చడి తీయాలంటే తల ప్రాణం తోక్కొస్తుంది. తగిలితే మళ్ళీ పోతుందని. ఆయిల్ డ్రాప్స్ పడిపోతుంది కింద. అయిపోయింది. పచ్చడే ఊడ్చేస్తున్నానే, ఎంతో లేదని. ఇది అయ్యింది. అందాక ఇలా సదరా పైన. అక్కడి వరకు క్లీన్ అయింది. ఇదంతా క్లీన్ చేయాలి, ఇదంతా క్లీన్ చేయాలి ఇప్పుడు. ఇవైతే అరిసెలు అనమాట. వండి ఓపిక లేదు నాకు, రాను రాదు. ఇంకైతే ఇంక షాప్ నుంచి అయితే తెప్పించేసాము. ఇంక ఇవి డబ్బాలో అయితే చదువుదాము. ఈ డబ్బా సరిపోదేమో, దీంట్లో పెడదాం. ఒక కేజీ అరిసెలు అయితే తెప్పించామండి. ఇంకొక అర కేజీ కాడికి ఉన్నాయి.
చూసారా నాకు ఆత్రం ఎక్కువ. అంటే కాజా బాగుందని కాజా తెచ్చాడు. చూడండి కాజా, ఒక పావు కిలో కాజా అప్పుడు ఫ్రెష్గా చేస్తున్నారంట దాని గురించి. ఇవి నేను 2 రోజులు అయింది తెప్పించి, 2 రోజుల వరకు కూడా నాకు సదరటానికి ఖాళీ లేదు. ఇదైతే మిక్చర్ అండి, సరిపోతుందంటారా? మసాలా డబ్బాలు ఇది. ఇందులో అయితే కొంచెం చెప్పాగా కత్తిర ఎక్కడో పెడతాను, కత్తిర టయానికి దొరకదు, నోటితో చింపేస్తానండి. డబ్బా కరెక్ట్గా పట్టింది. జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు, ఇంకా వేరుశనగ గుళ్ళు, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసి చేస్తారు ఈ మిక్చర్ అయితే. చాలా రేట్ కూడా బాగుంటుంది కూడా టేస్ట్. ఇక్కడ పెడదాం దీన్ని, ఎక్కడైనా పెడదాం, అంటే తీసుకోవడానికి వాళ్ళకి వీలుగా ఉంటుంది అనేసి. అదండి కిచెన్ అయితే అలా చదివాను పైన అంతవరకు. ఇప్పుడు ఇక్కడ వరకు గ్రైండర్ వరకు ఇక్కడ వరకు చదివేశాను. ఈ మూల నుంచి ఇదంతా క్లీన్ చేసుకుంటూ రావాలి. ఇంకా అయిపోయినట్టే క్లీనింగ్ సెక్షన్ అంతా. ఈ మినుములండి, మినుములు తీసుకున్నాను అనమాట. దేనికంటే మనం మినపప్పు ఆడించుకోవడం కన్నా గుళ్ళు చేయించుకుందాం అనేసి ఉద్దేశంతో అయితే మినుములు అయితే తీసుకున్నాను బాపు దగ్గర. కొంచెం 300 అనమాట. 300 చేసి 3 కొంచాలు తీసుకున్నాను. ఇంక పండగ సీజన్ అయిన తర్వాత ఆడించవచ్చులే అనేసి అట్టే పెట్టాను అనమాట. ఓ రోజును ఖాళీ చేసుకుని మిల్లుకి అయితే పంపాలండి. చంద్రవరం అయితే పంపాలంటే అక్కడ ఆడుతున్నారంట గుళ్ళు అయితే, అంటే స్కిన్ తీసేస్తారు కదా మినపగుండుకి, అదనమాట. వంటగది శుభ్రం అయిపోయిందండి బాబు. 3 గంటలు పట్టింది, 9 గంటలుగా మొదలుపెట్టింది ఇదంతా శుభ్రం చేసేటికి.
మినుములు ఆడించి మినుములు ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా బియ్యం పెట్టి పక్కంటాను. అక్కడ డబ్బాలు ఉండేవి, పెట్లు ఉండేవి. ఆ పెట్లు ఏమో మూలకు పెట్టేశాను అనమాట. ఇలా సదిరేసుకున్నాను మొత్తం. అయిపోయింది వంటగది క్లీనింగ్ అయితే చాలా నీట్గా చేస్తాను. ఇంకా కొన్ని అంట్లు ఉన్నాయండి. వంటగదిలో గదిలో స్టక్ అయిపోతుంది ఫోన్ టక్ టక్ మని. బుడ్డీస్కి అయితే రైస్ ఉంది, సరిపోతుంది. ఈ అంట్లు ఉన్నాయి. బుడ్డీస్ వెళ్ళిన తర్వాత తినేసి తోమేసుకుందాం. కొన్ని బియ్యం అయితే పెట్టుకోవచ్చు. వాళ్ళకి మట్టి వాళ్ళ అమ్మ వండుకున్న రైస్ అయితే సరిపోతుంది. ఫ్రిడ్జ్లో పప్పు ఉంది, పెరుగు ఉంది, తీసి బయట అయితే పెట్టేస్తాను. ఇదండి ఇవాళ మార్నింగ్ వ్లాగ్. ఈవినింగ్ వ్లాగ్ అయితే మళ్ళీ రెడీ అవ్వాలన్నమాట. మధ్యాహ్నం నుంచి ఏమేమి చేస్తున్నానో అవన్నీ కూడా ఈవినింగ్ వ్లాగ్ అయితే రెడీ పెడతాను. బుడ్డీస్ భోజనాల దగ్గర నుంచి సాయంత్రం వరకును. ఇంకా ఈ పూట ఏమేమి ఉన్నాయో అన్నీ తీసి బయట పెట్టేసి ఉంటే సాయంత్రం ఏదో ఒకటి వండుకోవచ్చు. వండుకున్నా చూపిస్తాము. ఈ పూట అయితే ఇది. మా వీడియో నచ్చింది అనుకున్నాను. మా వీడియో నచ్చితే like and share and please subscribe my channel. Bye friends, thanks for watching.